హాయ్ ఫ్రెండ్స్, రోజులాగే మా పిల్లకి నేనైతే రోజు టిఫిన్ పెడుతూ ఉంటాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఈరోజు కూడా అలానే టిఫిన్ అయితే పెడుతున్నాను అనమాట. లైట్గా జలుబు చేసిందని అనుకున్నాను నేనైతే, కానీ తనకి జ్వరం కూడా ఫుల్గా ఉందనమాట. ఫుల్గా జ్వరం ఉంది. అసలు నేనైతే గోధుమ రవ్వ ఉప్మా అయితే చేశాను అనమాట. అస్సలు తినట్లేదు, ఎంత తినిపించినా తినట్లేదు. అయితే కొంచెం అయితే తినిపించాను అనమాట. అలాగే మా చిన్నోడికి కూడా తినిపించాను. మా చిన్నోడు కూడా కొంచెం అయితే తిన్నాడు అనమాట. ఇక ఇద్దరు నన్ను అయితే ఎత్తుకోమని అయితే నన్ను బాగా గోల చేస్తున్నారనమాట. మా పాపకు జ్వరం తగిలినా తలనొప్పి లేచినా ఇలా ఎత్తుకోమని బాగా ఏడ్చిద్ది అనమాట. తమ్ముడైతే వద్దు, తమ్ముడిని పక్కకు పెట్టేసే అని బాగా ఏడ్చేసిద్ది. తమ్ముడొద్దు తమ్ముడొద్దు అని అంటదనమాట. రోజు అలా అనదు, ఇలా ఆమెకి చేత కాని రోజు మాత్రమే తను నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అని ఇలా గోల చేసిద్ది అనమాట. చూడండి ఫ్రెండ్స్, వాడిని ఎత్తుకున్నా అనేసి అసలు ఎంతలా ఏడుస్తుందో, బాగా ఏడుస్తుంది. మొత్తానికైతే వాడిని అయితే నిద్రపుచ్చి పక్కకు పడుకోబెట్టాను అనమాట. పక్కకు పడుకోబెట్టుకొని ఈమెనైతే తీసుకున్నాను. బాగా అంటే బాగా జ్వరం తగిలింది. అసలు కంట్లో నుంచి నీళ్ళు అయితే కారిపోతున్నాయి అనమాట. మేమైతే ఈవినింగ్ సాయంత్రం అయితే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళామన్నమాట. అంతలా ఫీవర్ ఉంది, బాగా జలుబు చేసింది, బాగా దగ్గు కూడా వస్తుంది, ఫుల్గా ఫీవర్ అయితే ఉంది. మేము హాస్పిటల్కి తీసుకెళ్ళేసరికి నైట్ 7 అయింది. ఎందుకంటే కొంచెం పని ఉండి ఆ టైం అయిందనమాట. వెళ్ళేసరికి డాక్టరు వెళ్ళాక థర్మోమీటర్ అయితే పెట్టారనమాట. పెట్టి చూస్తే జ్వరం మాత్రం 100 ఉందనమాట. ఫుల్ జ్వరం ఉంది, ఫుల్ దగ్గు జలుబు అవి ఉన్నాయని చెప్పాడనమాట. మొత్తానికైతే డాక్టరు మందులు అయితే రాశారు, ఒక ఇంజక్షన్ అయితే వేయాలి అని చెప్పాడనమాట. తనైతే చక్కగా ఇంజక్షన్లకి ఏ వేటికి భయపడదనమాట. వేయించుకుంటుందిలే మా మంచిగానే అని అనుకున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, డాక్టర్ చెక్ చేసి తర్వాత మందులు ఇంజక్షన్లు అవన్నీ రాశారనమాట. వేరే మెడికల్ షాప్ పక్కనే ఉంటుంది, అక్కడికి వెళ్ళేసి మందులు అయితే తీసుకొని వస్తున్నాడు మా ఆయన. తీసుకొని వచ్చిన తర్వాత తనకైతే ఇంజక్షన్లు అయితే వేయాలి ఇప్పుడని అనేసి అన్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఆడుకుంటుందో. ఇప్పుడైతే తనకి ఇంజక్షన్ వేస్తారు. ఫుల్గా అంటే ఫుల్గా ఏడ్చేసింది. అసలు ఎంతలా ఏడ్చిద్ది అంటే బాగా ఏడ్చిందనమాట. కొద్దిసేపటికి పాప్కార్న్ కావాలి అని అంటే వాళ్ళ డాడీ వెళ్ళి పాప్కార్న్ అయితే కొనుక్కొని వస్తాడు. ఆ తర్వాత ఏడుపు అయితే తగ్గిందనమాట. ఆ తర్వాత డాక్టర్ల టానిక్ల మీద అయితే పొద్దున సాయంత్రం అనేసి అవన్నీ మంచిగా రాశారనమాట. మేము పొద్దున్నే మళ్ళీ తెల్లారి పొద్దున్నే తనకి ఇడ్లీ పెట్టాను అనమాట. ఇడ్లీ పెట్టిన తర్వాత తను కొంచెం అయితే తిన్నది. టానిక్లు అయితే అవన్నీ బాగా తనైతే బాగా వేసుకుంటుంది, బాగా తాగిద్ది కూడా, స్కిప్ చేయదు అసలే. టానిక్లు ఏవి వద్దు అనే మాట అయితే అందనమాట. చూడండి ఫ్రెండ్స్, తనే టానిక్లు టైం అయిందనేసి అన్నీ పక్కకు పెట్టుకుంటుంది. మా పిల్ల అయితే ఇదైతే గ్రేట్ అనమాట. టానిక్లు కానీ ఇంజక్షన్లు కానీ బాగా వేయించుకుంటుంది. ఈరోజు ఎందుకో ఏడ్చింది.